ధర్మ పరిరక్షణ మనందరి బాధ్యతగా భావించాలి అని దేవాలయాలకు పాలకవర్గం ప్రతినిధులుగా పనిచేసేవారు నిస్వార్థ సేవకులుగా ప్రజల హృదయాల్లో నిలవాలని గోవా రాష్ట్ర గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జిల్లా శ్రీ కూర్మం కూర్మనాథుని ఆలయంలో నూతనంగా నియమించిన ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన శ్రీకూర్మం ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి ఆలయానికి వస్తున్న భక్తులకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాలని కోరారు. హైందవ ధర్మం ఎంతో గొప్పదని, ధర్మ పరిరక్షణ కోసం రాజకీయాలు లేకుండా అందరినీ కలుపుకొని ముందుకు సాగాలని సూచించారు.
బ్రాహ్మణు, ఒక ఎస్సీ అలాగే ఇస్తూ నలుగురు పది మందికి ఇంకొక లేడీ రాలేదు. ఫిఫ్టీ పర్సెంట్ లేడీ కోటాలో.
నేను లొంగిపోతే ప్రయత్నించారు. మీ ఎమ్మెల్యే గారిని విడిచిపెట్టారని నేను అనుకోవటం లేదు. మీరు కూడా బెదిరించారా? ఏడు కేసులు ఏ ఎమ్మెల్యేని చూడు, మా కూతురు గారు ఎన్ని కేసులు వారి పైన పెట్టారు. అందుకోసం ఈ కేసులు సంస్కృతి నుంచి మనం అందరూ బయటపడాలి. మన ధర్మాన్ని మనం నిలబెట్టాలి. మహాత్మా గాంధీ జైలు వెళ్ళారు, ప్రజాహితంలో వెళ్ళారు. ఒక మూర్ఖుడు జైలుకి వెళ్ళి పదహారు రోజులు ఉన్నారు. ప్రజాహితం కాదు, ప్రజాధనాన్ని మింగి బెయిల్పై వచ్చారు. తేడా ఉన్న విషయము మీకు మనం చేస్తా ఉన్నాను. ఆ తేడాలు దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మనకి ఆ స్వామి వారు మంచి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేద్దాం. ముందు వెళదాం. మన ధర్మాన్ని కాపాడి మనము ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ఆలయ అభివృద్ధి కోసం, హిందూ మతాన్ని కాపాడడం కోసం మనం వినియోగించుకుందాము. సీక్రెట్ ఏం అక్కర్లేదు. మొన్న ఇక్కడ కూర్మన్కొండ.